అమ్మా ఇదమ్మా, వాడలేదు కావాలని చూడమ్మా. ఒకటి కూలింగ్ సార్, రేపు నుంచి వాడను, రాసుకోండి, ఒకటి వదిలేయండి అని చెప్తాను. ఫస్ట్ అది.
రాజాంలోని ఈరోజు గౌరవ జాయింట్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఆరుగురు civil supplies డిప్యూటీ తహసీల్దారులతో ఒక బృందం వచ్చి మొత్తం రాజాం టౌన్లోని సుమారుగా పదహారు గ్యాస్ సిలిండర్లని, డొమెస్టిక్ సిలిండర్లు వాణిజ్య అవసరాలకు వాడుతున్నటువంటి వాళ్ళకి వాళ్ళ దగ్గర నుంచి మేము పట్టుకోవడం జరిగింది. వాటిని అన్నింటినీ ఆ పదహారు సిలిండర్లని సీజ్ చేయడం జరిగింది. వీటిని ఇక్కడ రాజంలో ఉన్నటువంటి హెచ్పి గ్యాస్ ఏజెన్సీ వాళ్ళకి అందజేస్తూ తదుపరి చర్యల నిమిత్తము తగ నివేదికని జేసీ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి అందజేస్తున్నాము. ఈ సిలిండర్లన్నింటినీ కూడా సీజ్ చేసి ఆ జేసీ గారి యొక్క ఆదేశాల వరకు మేము వాటిని తగు చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. ఇదే విధంగా రాజంలో ఉండేటటువంటి వాళ్ళందరికీ తెలియజేసేది ఏంటంటే, డొమెస్టిక్ సిలిండర్స్ని ఎవరినైనా సరే వాడినట్లయితే తగు చర్యలు తీసుకోవడం మరియు చట్టపరంగా శిక్షించడం అనేది జరుగుతుందని హెచ్చరించడం అయింది. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గమనించవలసిందిగా కోరుతున్నామండి. Thank you.